Hi friends, welcome to biology for DSC. DSC school assistant జీవశాస్త్రం ప్రశ్నల నిధి అనే పుస్తకంలో పార్ట్ 2గా మెథడాలజీని కూడా ఇవ్వడం జరిగింది. ఈ వీడియోలో మనం విజ్ఞాన శాస్త్ర అనియత విద్య పార్ట్ 1 వీడియోని చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు బయాలజీ ఫర్ DSC ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
విజ్ఞాన శాస్త్ర అనియత విద్య. విజ్ఞాన శాస్త్ర విద్యను బలోపేతం చేయడానికి అనేక వనరులు ఉన్నాయి. అవి అనియత విధానంలో విజ్ఞాన శాస్త్ర పరిజ్ఞానాన్ని పెంచడానికి దోహదపడతాయి. విజ్ఞాన శాస్త్ర విద్యను బలోపేతం చేయడానికి అనేక వనరులు ఉన్నాయి. విజ్ఞాన శాస్త్ర విద్యని బలోపేతం చేయడానికి అనేక వనరులు ఉన్నాయి. అవి అనియత విధానంలో విజ్ఞాన శాస్త్ర పరిజ్ఞానాన్ని పెంచడానికి దోహదపడతాయి. అనియతం అంటే ఏంటి? ఎటువంటి రూల్స్ రెగ్యులేషన్స్ లేకుండా ఉంటాయి కదా, ఆ విధానాన్ని ఏమంటాం? అనియత విధానం అంటాం. అటువంటి రూల్స్ రెగ్యులేషన్స్ లేకుండా సహజంగానే వాటంతటవే అనమాట, వాటంతటవే విజ్ఞాన శాస్త్ర పరిజ్ఞానాన్ని పెంచడానికి దోహదపడుతున్నాయి. వాటిని ఏమంటాం మనం? విజ్ఞాన శాస్త్ర అనియత విద్య అంటాం. విజ్ఞాన శాస్త్ర సంఘాలు, విజ్ఞాన శాస్త్ర సంతలు, ప్రదర్శనలు, మ్యూజియాలు అనియతంగా విజ్ఞాన శాస్త్ర జ్ఞానాన్ని విద్యార్థులలో పెంపొందిస్తాయి. విజ్ఞాన శాస్త్ర సంఘాలు, విజ్ఞాన శాస్త్ర సంతలు, ప్రదర్శనలు, మ్యూజియంలు అనియతంగా విజ్ఞాన శాస్త్ర జ్ఞానాన్ని విద్యార్థులలో పెంపొందిస్తాయి. విజ్ఞాన శాస్త్ర సంఘాలు 1957 నుంచి ప్రభుత్వ గ్రాంటులతో పాఠశాలల్లో ప్రారంభమయ్యాయి. ఈ విజ్ఞాన శాస్త్ర సంఘాలు ఎప్పటి నుంచి ప్రారంభమయ్యాయి? 1957 నుంచి ప్రభుత్వ గ్రాంటులతో పాఠశాలల్లో ప్రారంభమయ్యాయి. 57 నుంచి ప్రారంభమయ్యాయి విజ్ఞాన శాస్త్ర సంఘాలు. శాస్త్రీయ వైఖరిని కలిగించడం, సృజనాత్మకత మరియు ఆవిష్కరణ శక్తులు పెంపొందించడం ఈ సంఘాల యొక్క ముఖ్య లక్ష్యాలు. శాస్త్రీయ వైఖరిని కలిగించడం, సృజనాత్మకత మరియు ఆవిష్కరణ శక్తులు పెంపొందించడం ఈ సంఘాల యొక్క ముఖ్య లక్ష్యాలు. విజ్ఞాన శాస్త్ర సంఘానికి ప్రధానోపాధ్యాయుడు పోషకుడుగా ఉంటాడు. విజ్ఞాన శాస్త్ర ఉపాధ్యాయుడు సలహాదారుగా ఉంటాడు. ప్రత్యేక అభిరుచిని బట్టి ఫోటోగ్రఫీ సంఘము, ఎలక్ట్రానిక్స్ సంఘం లాంటివి కూడా ఏర్పాటు చేయబడతాయి. అభిరుచిని బట్టి ఫోటోగ్రఫీ సంఘము, ఎలక్ట్రానిక్స్ సంఘం లాంటివి కూడా ఏర్పాటు చేయబడతాయి. ఈ సంఘాలలో క్విజులు, ఉపన్యాసాలు, సెమినార్లు, చర్చలు ఏర్పాటు చేయడం, తరగతి గదిలో చేయలేని ప్రయోగాలు చేయడానికి అవకాశం కలగడం, క్షేత్ర పర్యటనలకు వెళ్ళడం జరుగుతుంది. విజ్ఞాన శాస్త్ర సంఘాలలో క్విజ్లు, ఉపన్యాసాలు, సెమినార్లు, చర్చలు ఏర్పాటు చేయడం, తరగతి గదిలో చేయలేని ప్రయోగాలు చేయడానికి అవకాశం కలగడం, క్షేత్ర పర్యటనలకు వెళ్ళడం జరుగుతుంది విజ్ఞాన శాస్త్ర సంఘాలలో.
ఆర్థిక వనరులు, ఉపాధ్యాయ వైఖరి, ప్రత్యేక వసతి, సాధనా సామాగ్రి లాంటివి సంఘ విజయానికి దోహదపడే కారకాలు. ఆర్థిక వనరులు, ఉపాధ్యాయ వైఖరి, ప్రత్యేక వసతి అంటే ఈ విజ్ఞాన శాస్త్ర సంఘాలు సక్సెస్ అవ్వడానికి కొన్ని కారణాలు ఉన్నాయి, కారకాలు ఉన్నాయి. అవేంటి? ఆర్థిక వనరులు, ఉపాధ్యాయ వైఖరి, ప్రత్యేక వసతి, సాధనా సామాగ్రి ఇవన్నీ సమకూరినట్లయితే విజ్ఞాన శాస్త్ర సంఘం విజయవంతమవుతుంది. అవే విజయం అవడానికి కారణం అనమాట, విజయానికి కారణం. నెక్స్ట్ వైజ్ఞానిక ప్రదర్శనలు ప్రభుత్వ ప్రభుత్వేతర సంస్థలలో నిర్వహించబడుతూ ఉంటాయి. వైజ్ఞానిక ప్రదర్శనలు ప్రభుత్వ ప్రభుత్వేతర సంస్థలలో నిర్వహించబడుతూ ఉంటాయి. ఎన్సీఈఆర్టీ ప్రభుత్వం తరపున మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయిలో ఈ ప్రదర్శనలను 1970-72 నుంచి నిర్వహిస్తుంది. ఈ వైజ్ఞానిక ప్రదర్శనలు ప్రభుత్వ ప్రభుత్వేతర సంస్థలతో నిర్వహించబడుతూ ఉంటాయి. ఎన్సీఈఆర్టీ ప్రభుత్వం తరపున మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయిలో ఈ ప్రదర్శనలను 1970 నుంచి 70-72 సంవత్సరం మధ్య నుంచి నిర్వహిస్తుంది ఎన్సీఈఆర్టీ ప్రభుత్వం తరపున. ఎన్సీఈఆర్టీ అనేది ప్రభుత్వం తరపున మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయిలో ఈ వైజ్ఞానిక ప్రదర్శనలను 1970-72 నుంచి నిర్వహిస్తుంది. విజ్ఞాన శాస్త్రంలో వచ్చిన అభివృద్ధి ప్రజలందరికీ తెలియజేయడం, విజ్ఞాన శాస్త్రం పట్ల ఆసక్తిని, ప్రేరణను, ఉత్తేజాన్ని కలిగించడం ఈ ప్రదర్శనల యొక్క ముఖ్య లక్ష్యాలు. విజ్ఞాన శాస్త్రంలో వచ్చిన అభివృద్ధిని ప్రజలందరికీ తెలియజేయడం, విజ్ఞాన శాస్త్రం పట్ల ఆసక్తిని, ప్రేరణను, ఉత్తేజాన్ని కలిగించడం ఈ ప్రదర్శనల యొక్క ముఖ్య లక్ష్యాలు. విజ్ఞాన శాస్త్రంలో వచ్చిన అభివృద్ధిని ప్రజలందరికీ తెలియజేయడం, విజ్ఞాన శాస్త్రంలో వచ్చిన అభివృద్ధిని ప్రజలందరికీ తెలియజేయడం, ప్రజలందరికీ తెలియజేయడం, విజ్ఞాన శాస్త్రం పట్ల ఆసక్తిని, ప్రేరణను, ఉత్తేజాన్ని కలిగించడం ఈ ప్రదర్శనల యొక్క ముఖ్య లక్ష్యాలు. వైజ్ఞానిక సంతలకు ప్రదర్శనలకు ముఖ్య భేదం ఏమంటే, వైజ్ఞానిక సంతలలో ఒక సమస్యని తీసుకుని శాస్త్రీయంగా పరిష్కరించి ఫలితాలను నివేదిక రూపంలో కానీ నమూనా రూపంలో కానీ ప్రదర్శించడానికి కానీ ప్రాధాన్యత ఉంటుంది. ఇక్కడ వైజ్ఞానిక సంతలకి వైజ్ఞానిక ప్రదర్శనలకి ఒక భేదం ఉంది. ఆ ముఖ్య భేదం ఏంటి? వైజ్ఞానిక సంతలలో ఒక సమస్య తీసుకుని శాస్త్రీయంగా పరిష్కరించి ఫలితాలను నివేదిక రూపంలో కానీ నమూనా రూపంలో కానీ ప్రదర్శించడానికి కానీ ప్రాధాన్యత ఉంటుంది. వైజ్ఞానిక సంతలను పాఠశాలలు, టీచర్ ట్రైనింగ్ కళాశాలలు, ఉపాధ్యాయులు కూడా పాల్గొనవచ్చు. వైజ్ఞానిక సంతలలో పాఠశాలలు, టీచర్ ట్రైనింగ్ కళాశాలలు, ఉపాధ్యాయులు కూడా పాల్గొనవచ్చు. వైజ్ఞానిక ప్రదర్శనలు పాఠశాలలే కాక ఇతర సంస్థలు కూడా నిర్వహించవచ్చు. ఈ వైజ్ఞానిక ప్రదర్శనలను పాఠశాలలే కాక ఇతర సంస్థలు కూడా నిర్వహించవచ్చు. వైజ్ఞానిక ప్రదర్శనలు పాఠశాలలే కాక ఇతర సంస్థలు కూడా నిర్వహించవచ్చు. నెక్స్ట్, వైజ్ఞానిక సంతలు ముఖ్యంగా 5 సోపానాలలో నిర్వహిస్తారు. వైజ్ఞానిక సంతలని 5 సోపానాలలో నిర్వహిస్తారు. పని నిర్వహణకు ప్రత్యేక కమిటీల ఏర్పాటు వైజ్ఞానిక సంతలలో కనబడే ప్రధాన లక్షణం. పని నిర్వహణకి ప్రత్యేక కమిటీల ఏర్పాటు, ప్రత్యేక కమిటీలు ఏర్పాటు చేస్తారు. ప్రత్యేక కమిటీలు, పని నిర్వహణకి ప్రత్యేక కమిటీల ఏర్పాటు వైజ్ఞానిక సంతలలో కనబడే ప్రధాన లక్షణం. వైజ్ఞానిక సంతల సమాచారం డిఈఓ పాఠశాలలకు అందజేస్తారు. వైజ్ఞానిక సంతల యొక్క సమాచారం డిఈఓ పాఠశాలలకు అందజేస్తారు. వైజ్ఞానిక సంతలు ముఖ్యంగా 5 సోపానాల్లో నిర్వహిస్తారు. పని నిర్వహణకి ప్రత్యేక కమిటీల ఏర్పాటు వైజ్ఞానిక సంతల్లో కనబడే ప్రధాన లక్షణం. వైజ్ఞానిక సంతల సమాచారం డిఈఓ పాఠశాలలకు అందజేస్తారు. నెక్స్ట్, సైన్స్ మ్యూజియం విజ్ఞాన శాస్త్ర అంశాలకు కేంద్రం. సైన్స్ మ్యూజియం విజ్ఞాన శాస్త్ర అంశాలకు కేంద్రం. సైన్స్ మ్యూజియం విజ్ఞాన శాస్త్ర అంశాలకు కేంద్రం. Birla industrial and technological museum భారతదేశంలో కలకత్తాలో మొట్టమొదటిగా 1959లో ఏర్పాటు చేయబడింది. సైన్స్ మ్యూజియం అనేది ఎంతవరకు ఏమైంది? వైజ్ఞానిక సంతలైనవి. ఇప్పుడు సైన్స్ మ్యూజియంస్ గురించి అనమాట. సైన్స్ మ్యూజియం వైజ్ఞానిక అంశాలకి కేంద్రం, విజ్ఞాన శాస్త్ర అంశాలకి కేంద్రం సైన్స్ మ్యూజియం. ఈ విజ్ఞాన శాస్త్ర అంశాలు అంటే సైన్స్కి సంబంధించిన అంశాలకి కేంద్రం. Birla industrial and technological museum భారతదేశంలో కలకత్తాలో మొట్టమొదటిసారిగా 1959లో ఏర్పాటు చేయబడింది. Birla industrial and technological museum భారతదేశంలో కలకత్తాలో మొట్టమొదటిగా 1959లో ఏర్పాటు చేయబడింది. ఏంటది? Birla industrial and technological museum 1959లో కలకత్తాలో. ఎక్కడ ఏర్పాటు చేయబడింది? కలకత్తాలో. మన ఇండియాలో, భారతదేశంలో కలకత్తాలో మొట్టమొదటిసారిగా 1959లో ఏర్పాటు చేయబడింది. నెక్స్ట్ పాయింట్, విజ్ఞాన శాస్త్ర విషయాలకు ప్రత్యక్ష అనుభవాలను కలిగించడం ప్రధాన లక్ష్యం. మ్యూజియం యొక్క ప్రధాన లక్ష్యం విజ్ఞాన శాస్త్ర విషయాలకు ప్రత్యక్ష అనుభవాలను కలిగించాలి. విజ్ఞాన శాస్త్ర విషయాలకి ప్రత్యక్ష అనుభవాలను కలిగించడం మ్యూజియం యొక్క ప్రధాన లక్ష్యం. నెక్స్ట్ పాయింట్, చేయడం ద్వారా నేర్చుకోవడానికి అవకాశం కల్పిస్తున్న ఈ సైన్స్ మ్యూజియాలను నేడు విజ్ఞాన శాస్త్ర కేంద్రాలు అంటారు. చేయడం ద్వారా నేర్చుకోవడానికి చేయడం ద్వారా నేర్చుకోవడానికి అవకాశం కల్పిస్తున్న ఈ సైన్స్ మ్యూజియాలు నేడు విజ్ఞాన శాస్త్ర కేంద్రాలు అంటున్నాం. మ్యూజియంస్ నేడు ఏమంటున్నాం? విజ్ఞాన శాస్త్ర కేంద్రాలు అంటున్నాం. విజ్ఞాన శాస్త్ర కేంద్రాలు అంటున్నాం. సైన్స్ మ్యూజియంలను నేడు విజ్ఞాన శాస్త్ర కేంద్రాలు అంటున్నారు. నెక్స్ట్, పాఠశాల గ్రంథాలయం కూడా విద్యార్థులలో అనియత విధానంలో విజ్ఞాన శాస్త్ర అభ్యాసానికి సహాయపడుతుంది. పాఠశాల గ్రంథాలయం కూడా అనియత విధానంలో విద్యార్థులలో అనియత విధానంలో విజ్ఞాన శాస్త్ర అభ్యాసానికి సహాయపడుతుంది. నెక్స్ట్, విజ్ఞాన శాస్త్రంలో నిర్దిష్ట అంశాలపై ప్రత్యేక అభిరుచి ఉన్న విద్యార్థులను గుర్తించి ప్రోత్సహించడానికి విజ్ఞాన శాస్త్ర గ్రంథాలు దోహదపడతాయి. విజ్ఞాన శాస్త్రంలో నిర్దిష్ట అంశాలపై ప్రత్యేక అభిరుచి ఉన్న విద్యార్థులను గుర్తించి ప్రోత్సహించడానికి విజ్ఞాన శాస్త్ర గ్రంథాలు దోహదపడుతున్నాయి. విజ్ఞాన శాస్త్ర గ్రంథాలయంలో కూడా సాధారణ గ్రంథాలయంలో లాగా పాఠ్యపుస్తకాల విభాగము, పరామర్శ గ్రంథాల విభాగము, పీరియాడికల్స్ విభాగం లాంటివి ఏర్పాటు చేయవచ్చు. ఈ గ్రంథాలయం కూడా అనియత విధానంలో విజ్ఞాన శాస్త్ర అభ్యాసానికి దోహదపడుతుంది. విజ్ఞాన శాస్త్రంలో నిర్దిష్ట అంశాలపై ప్రత్యేక అభిరుచి ఉన్న విద్యార్థులకు గుర్తించి ప్రోత్సహించడానికి విజ్ఞాన శాస్త్ర గ్రంథాలు అనేవి తోడ్పడుతున్నాయి. విజ్ఞాన శాస్త్ర గ్రంథాలయంలో కూడా సాధారణ గ్రంథాలయంలో లాగా పాఠ్యపుస్తకాల విభాగము, పరామర్శ గ్రంథాల విభాగము, పీరియాడికల్స్ విభాగం లాంటివి ఏర్పాటు చేయవచ్చు. విజ్ఞాన శాస్త్ర గ్రంథాలయ సక్రమ నిర్వహణకి కొన్ని రిజిస్టర్లు అవసరం. విజ్ఞాన శాస్త్ర గ్రంథాలయ సక్రమ నిర్వహణకి కొన్ని రిజిస్టర్లు అవసరం. పుస్తకాలు గ్రంథాలయానికి చేరగానే నమోదు రిజిస్టర్లో చేర్చాలి. పుస్తకాలు ఏ ఏ పుస్తకాలు గ్రంథాలయానికి వచ్చిన వెంటనే నమోదు రిజిస్టర్లో చేర్చాలి. నెక్స్ట్, ఈకో క్లబ్ పాఠశాలలో ఎన్జీసీ ప్రోత్సాహంతో ఏర్పడింది. ఈకో క్లబ్ అనేది పాఠశాలల్లో ఎన్జీసీ ప్రోత్సాహంతో ఏర్పడింది. పర్యావరణ పరిరక్షణ కార్యక్రమాలు నిర్వహణ దీని యొక్క ప్రధాన కర్తవ్యం. ఎకో క్లబ్ అనేది ఎన్జీసీ ప్రోత్సాహంతో ఏర్పడింది. పర్యావరణ పరిరక్షణ కార్యక్రమాలు నిర్వహణ దీని ప్రధాన కర్తవ్యం. బ్లూ క్లబ్ లాంటివి సమాజంలో బడుగు వర్గాల వారికి గల ఆర్థిక, రాజకీయ, సామాజిక హక్కులు తెలియజేయడం కోసం ఏర్పాటు చేయబడింది. ఈ బ్లూ క్లబ్లు ఎందుకు? సమాజంలో బడుగు వర్గాల వారికి గల ఆర్థిక, రాజకీయ, సామాజిక హక్కులు తెలియజేయడం కోసం ఏర్పాటు చేయబడింది. ఈ క్లబ్ మహిళా చైతన్యానికి ప్రాధాన్యత ఇస్తుంది. ఈ క్లబ్ మహిళా చైతన్యానికి ప్రాధాన్యత ఇస్తుంది. బ్లూ క్లబ్ ఎందుకు? సమాజంలో బడుగు వర్గాలు, బడుగు బ్లూ అని గుర్తుపెట్టుకోవాలి. బడుగు బ్లూ అంటే బడుగు, బడుగు వర్గాలు. సమాజంలో బడుగు వర్గాలకి వారికి గల ఆర్థిక, రాజకీయ, సామాజిక హక్కులు తెలియజేయడం కోసం ఏర్పాటు చేయబడింది. ఈ క్లబ్ మహిళా చైతన్యానికి ప్రాధాన్యతనిస్తుంది. నెక్స్ట్, రెడ్ రిబ్బన్ క్లబ్ భారతదేశంలో డాక్టర్ రూపాలి శర్మ చేత ప్రారంభించబడింది. రెడ్ రిబ్బన్ క్లబ్ భారతదేశంలో డాక్టర్ రూపాలి శర్మ చేత ప్రారంభించబడింది. యువతకు HIV AIDS పట్ల అవగాహన కలిగించడం రెడ్ రిబ్బన్ క్లబ్ యొక్క ప్రధాన లక్ష్యం.
HIV AIDS పట్ల అవగాహన కల్పించడం రెడ్ రిబ్బన్ క్లబ్ యొక్క ప్రధాన లక్ష్యం. విజ్ఞాన శాస్త్ర ప్రచారానికి భారతదేశంలో కొన్ని ప్రభుత్వ, ప్రభుత్వేతర సంస్థలు పనిచేస్తున్నాయి. Kishore Bharati, Eklavya science project, Konaseema Vidya Parishad, Jana Vignana Vedika, Janya foundation, SPSTI, IESRF, ISPF మొదలైనవి కొన్ని ప్రభుత్వేతర సంస్థలు విజ్ఞాన శాస్త్ర ప్రచారానికి కృషి చేయడం, విద్యార్థులకు వివిధ పద్ధతులలో బోధించడం, సైన్స్ మ్యాగజైన్లు నిర్వహించడం చేస్తున్నాయి. ప్రభుత్వం కూడా విజ్ఞాన శాస్త్ర మ్యూజియంలు, DST లాంటి సంస్థల ద్వారా, జవహర్ బాలభవన్ల ద్వారా విద్యార్థులకు విజ్ఞాన శాస్త్ర అభ్యసనకు అనియతంగా కూడా దోహదపడుతున్నాయి. ప్రభుత్వం కూడా విజ్ఞాన శాస్త్ర మ్యూజియంలు, DST లాంటి సంస్థల ద్వారా, జవహర్ బాలభవన్ల ద్వారా విద్యార్థులకి విజ్ఞాన శాస్త్ర అభ్యసనకు అనియతంగా కూడా దోహదపడుతున్నాయి.